కొణిదెల సురేఖ గారు అకిరానందన్కి ఇచ్చిన గిఫ్ట్ చూసి అన్నా లెజినోవా షాక్ అయినట్లు తెలుస్తోంది. మెగాస్టార్ చిరంజీవి సతీమణి కొణిదెల సురేఖ గారు పవన్ కళ్యాణ్ తనయుడు అకిరానందన్కు అందించిన ప్రత్యేక గిఫ్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. megafamily వర్గాల్లో పెద్ద చర్చకు కూడా దారితీస్తుంది. సురేఖ గారు కుటుంబ సభ్యులందరికీ అందించే ప్రేమ, శ్రద్ధ, తెలివైన అనుభవంతో చాటుకుంటారు. కానీ అకిరాకు ఆమె అందించిన ఈ ప్రత్యేక బహుమానం అందరినీ ఆశ్చర్యపరిచింది, ముఖ్యంగా అన్నా లెజ్నోవాని. ఇక సురేఖ గారు అకిరానందన్కు అందించిన గిఫ్ట్ ఒక ప్రత్యేకమైన బైక్. ఈ బైక్ లిమిటెడ్ ఎడిషనల్ మాత్రమే అందుబాటులో ఉంటుందంటూ తెలుస్తుంది. మరియు ఇది అత్యంత విలాసవంతమైన డిజైన్తో పాటు అధునాతన ఫీచర్లను కలిగి ఉంటుంది. ఈ బహుమానం అకిరా వ్యక్తిత్వానికి సరిగ్గా సరిపోయేలా ఉంది. అకిరా ఇప్పుడే తన యువ కనుకగా ఎదుగుతూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంటున్న తరుణంలో ఈ గిఫ్ట్ అతనికి మరింత ప్రోత్సాహాన్నిచ్చేలా ఉంది. ఇక ఈ బైక్ చూసిన అన్నా లెజ్నోవా చాలా ఆశ్చర్యపోయినట్లు తెలుస్తుంది. ఇది ఒక డ్రీమ్ బైక్, అమ్మ ప్రేమకు ఏది సరితూగదంటూ ఆయన తన ఆశ్చర్యాన్ని, తల్లిపై ప్రేమను వ్యక్తం చేసినట్లు సమాచారం. అకిరా కూడా ఈ బహుమానం పట్ల ఎంతో కృతజ్ఞతతో స్పందించి, ఈ బహుమానం నా జీవితంలో ఎంతో ప్రత్యేకమైనది, ఇది నాకు ప్రేరణ ఇచ్చే గుర్తుగా నిలుస్తుందని పేర్కొన్నాడు. సురేఖ గారు ఈ గిఫ్ట్ మెగా ఫ్యామిలీలో బంధాలకు ప్రతీకగా నిలుస్తుంది. ఇది ఒక బహుమానం మాత్రమే కాకుండా అకిరాపై ఆమె ప్రేమ, మద్దతు, ఆశలన్నింటికీ ప్రతిబింబం. ఇక పవన్ కళ్యాణ్ అభిమానుడు ఈ వార్తకు హర్షం వ్యక్తం చేస్తూ అకిరా భవిష్యత్తులో మరిన్ని మరింత ఉన్నత స్థాయిలో ఎదగాలని కోరుకుంటున్నారు. సురేఖ గారి ఈ ప్రియమైన చర్య మెగా ఫ్యామిలీలోని అనుబంధాలను, కుటుంబ విలువలను ప్రతిబింబిస్తుంది. అకిరా ఈ బహుమతిని ఎంతగానో ప్రేమిస్తాడని, తన జీవితంలో ఒక స్ఫూర్తిగా చూస్తాడని అందరూ ఆశిస్తున్నారు.